ది నాయుడుపేట మెకానిక్స్ అసోసియేషన్స్ నూతన కమిటీని గురువారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన municipal vice chairman Sheikh Rafi, T D P నాయకులు నెలవల రాజేష్లను మెకానిక్స్ అసోసియేషన్ నాయకులు పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. నూతన కమిటీ గౌరవ అధ్యక్షులుగా షేక్ రఫీ, అధ్యక్షులుగా టి శ్రీనివాసులు, గౌరవ అధ్యక్షులుగా ఆలీలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో మెకానిక్ యూనియన్ అసోసియేషన్ నాయకులు దశరథ, నజీర్, రమేష్, మౌలా, అశోక్, మా నజీర్ తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. ఈ మెకానిక్ యూనియన్ అనేది రెండు వేల పన్నెండు పదమూడులో అందరూ కలిసికట్టుగా ఉంటేనే, ఐకమత్యంగా ఉంటేనే మీరు ఏమైనా సాధించగలుగుతారు అని చెప్పి ఆ రోజు వాళ్ళని ప్రోత్సహించి ఈ యొక్క యూనియన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను మరి అదేవిధంగా వాళ్ళందరూ కూడా నేను చెప్పిన మాటలు విని నాకు సహకరిస్తూ వాళ్ళు అనేక విధాలుగా ఎలక్షన్లో కూడా నాకు సహకరించి మరి నా వెంట నడవడం జరిగింది. మరి అప్పట్లో ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య రెండు పర్యాలు ఎమ్మెల్యేగా అయినప్పుడు వీళ్ళకి ఆటో నగర్ తీస్తానని చెప్పి మోసపూరిత మాటలు చెప్పి ఆయన తీసి ఇవ్వకుండా మరి వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి కూడా గురి చేయడం జరిగింది. రెండు చెప్పిన మాట ప్రకారం చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం కష్టపడి వాళ్ళ వాళ్ళకు తగ్గ కష్టాన్ని చేసి ప్రతి ఒక్కరూ కూడా మెకానిక్ మొత్తం మెకానిక్లు అందరూ కూడా మన విజయశ్రీ గెలుపు కోసం చంద్రబాబు గారి నాయుడు గారిని సీఎం చేసుకునేదానికి రే రేయి పగులు కష్టపడి పనిచేసినందుకు వాళ్ళకి పాదాభివందనాలు కూడా తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.